నమస్తే, welcome to ZB9 news. Welfare association ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె 26వ రోజుకు చేరుకుంది. మా బూడిద మాకే కావాలి అంటూ స్థానిక రామగుండం కుందనపల్లి యాష్ ఫౌండ్ నుండి స్థానిక లారీలకు బూడిద రవాణా కల్పించాలని టిప్పర్ లారీ ఓనర్లు నిరవధిక సమ్మె చేస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక లీడర్లు మరియు అధికారులు పట్టించుకుని మాకు న్యాయం చేయాలని వారు ZB9 news తరపున కోరారు. ఈ నిరవధిక సమ్మెలో శ్రీరామ లారీ టిప్పర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సంపంగి శ్రీనివాస్, వైస్ ప్రెసిడెంట్ శివరాత్రి గంగాధర్ మరియు కొమురయ్య, సతీష్, సురేష్ గౌడ్, కుమార్, మామిడాల ప్రభాకర్, రాజు, కనకరాజు, శ్రీనివాస్ రెడ్డి, అశోక్, లచ్చన్న, తిరుపతి, భీమన్న, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
శ్రీరామ లారీ అసోసియేషన్ టిప్పర్ అసోసియేషన్ నాయకత్వం. శ్రీరామ లారీ అసోసియేషన్ టిప్పర్ అసోసియేషన్ నాయకత్వం.
లారీ అసోసియేషన్
మా బూడిద చేయాలి, చేయాలి, న్యాయము చేయాలి, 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 చేయాలి. స్థానికులకే, స్థానికులకే, స్థానికులకే
న్యాయం జరిగే వరకు న్యాయం జరిగే వరకు న్యాయం జరిగే వరకు న్యాయం జరిగే వరకు
పోరాటం ఆగదు. పోరాటం ఆగదు. పోరాటం ఆగదు. పోరాటం ఆగదు. గుర్తించాలి, గుర్తించాలి.
ప్రభుత్వం గుర్తించాలి.
ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. శ్రీరామ లారీ అసోసియేషన్ వెల్ఫేర్ ఓనర్ అసోసియేషన్ తరపున వైస్ ప్రెసిడెంట్ శివరాత్రి గంగాధర్ నా పేరు. గత 26 రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నాం. ఎందువల్లంటే ఇక్కడ రామగుండం బూడిది అసోసియేషన్లో మాకు ఉపాధి కరువు అయిపోయింది. ఇక్కడ రామగుండం స్థానిక లారీ ఓనర్లకు మాకు లోడింగ్ దొరకక బాగా ఇబ్బంది అవుతుంది. గత 3 నెలల నుంచి మేము లారీలు ఆపుకున్నాం. లారీలకు ఫైనాన్స్ కట్టలేని పరిస్థితులు ఉన్నాం. డ్రైవర్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాం. పోయిన నెల ట్యాక్సీ కూడా కట్టలేని పరిస్థితి ఉన్నాం. దీనికి కారణం ఇటుక బట్టి వాళ్ళు. ఇటుక బట్టి వాళ్ళు టెండర్ వేసుకొని వాళ్ళే వచ్చి వాళ్ళే లారీల నుంచి ఇక్కడ లోడింగ్ తీసుకెళ్తున్నారు. మాకు లోడింగు దొరకక బాగా ఇబ్బందుల పాలవుతున్నాం. ఆర్థికంగా బాగా ఇబ్బందులు ఉన్నాం. ఇప్పటికి 26 రోజులు అవుతుంది. మా గోస స్థానికులకు, నాయకులకు అందరి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. నాయకుల దృష్టికి, పెద్ద పెద్ద వాళ్ళకి ఎన్టీపీసీ జిఎం గారికి కూడా మేము విన్నవించుకోవడం జరిగింది. మేము ఏమి కొత్తగా మా కోరికలు ఏం కోరటం లేదు. ఇక్కడ బసంత నగర్ ఉన్నది పక్కనే. బసంత నగర్లో ఎట్లున్నదో స్థానిక లోడింగు ఎవరికైతే లోకల్ వారికి ఇస్తున్నారో అదేవిధంగా మాకు కూడా ఇమ్మని అడుగుతున్నాం. మేమేదో లోకం మీద లేని గొంతమ్మ కోరికలు ఏం కోరతలేము. ఎన్టీపీసీ రామగుండం కూడా ఉన్నది. ఇక్కడ కూడా సింగరేణి టెండర్ ఎవరో వేసినా కానీ రామగుండము లో లారీలు, లైన్ లారీలు యథావిధిగా సీరియల్ ప్రకారం మా రామగుండం లారీలు వెళ్తాయి. అదేవిధంగా మేము కూడా ఏమంటున్నాం తప్ప కానీ మేము వేరే విధంగా అడుగుతలేము. దయచేసి మా బాధను అర్థం చేసుకొని మాకు తగు న్యాయం చేయాలని మేము రాజకీయ నాయకులను మరియు వ్యాపారవేత్తలను, ఎన్టీపీసీ జిఎం గారికి, అందరూ మీడియా మిత్రులకు నమస్కారం చేసి చెప్తున్నాం.
పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారం. మేము గత 20 సంవత్సరాల నుండి శ్రీరామ లారీ టిప్పర్ అసోసియేషన్ ఏర్పరచుకొని గత 20 సంవత్సరాల నుండి బూడిద ఎన్టీపీసీ యాష్లో బూడిదను రవాణా చేసుకుంటూ ఇక్కడ జీవనోపాధి గడుపుతున్నాము. ఈ జీవనోపాధి గడుపుకుంటూ పోతూ ఉంటే గత కొద్ది సంవత్సరాల కింద మా లోకల్లో ఒక 50 లారీలు ఉండేటి. అలా 50 లారీలతో మా పెద్దవాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ బతికారు ఇక్కడ. అలాగే పోతూ పోతూ ఇంకా టిప్పర్లు కొనుక్కొని జీవనోపాధి కరువై చాలామంది మా ఓనర్స్, మా లోకల్ వాళ్ళు కూడా టిప్పర్స్ కొనుక్కోవడం జరిగింది. క్రమక్రమంలో అప్పుడు ఇటుక బట్టి వాళ్ళకు, ఇటుక బట్టీల వాళ్ళకు టిప్పర్స్ లేకపోయేటి. ఇప్పుడు వాళ్ళు కూడా టిప్పర్స్ కొనుక్కొని ఇక్కడ నుండి రవాణా చేసుకుంటాం. ఈ ఉపాధి కూడా మాకే దక్కాలి, ఈ ఉపాధి కూడా మాకే కలపాలి. మేము టిప్పర్లు కొనుక్కున్నాం, మేము ఫైనాన్స్లు కడుతున్నాం. మేము 4 రకాల పనులు చేసుకుంటూ మా వ్యవస్థ నడిపించుకుంటూ ఈ ఎన్టీపీసీ ఉన్న బూడిదను కూడా వీళ్లకు దక్కనీయకుండా మా బండ్లతో మేమే ట్రాన్స్పోర్ట్ చేసుకుంటామని గత 20 సంవత్సరాలతో మాత్రం కొట్లాడడం జరుగుతుంది. గత 20 సంవత్సరాల నుండి కూడా మేము వాళ్ళతోని ధర్నాలు, రాస్తారోకులు చేసుకుంటూ మా స్థానికులు ఉన్న ఇంతకుముందు ఉన్న 2-3 పాలక వర్గాలకు కూడా చెప్పుకోవడం జరిగింది. ఆ పాలకవర్గ దగ్గర కూడా ఇది చాలాసార్లు కూర్చొని మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. న్యాయం జరగకపోవడం వల్ల ఈసారి ఉన్న స్థానికులు మళ్ళీ మాకు న్యాయం చేస్తారనే సదుద్దేశంతో మేము గత 26 రోజుల నుండి ఇక్కడ టెంట్ వేసుకుని నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇట్టి నిరసన కార్యక్రమంలో ఇప్పటి వరకు మాకు ఎలాంటి స్పందన అయితే జరగలేదు. దాని విషయంలో మేము మీడియా మిత్రులకు మా బాధను వెలిబుచ్చుకోవడానికి మేము మీడియా ద్వారా మీకు మాట్లాడడం జరుగుతుంది. ఇట్టి విషయంలో ఇప్పటికైనా మాపై దయతలిచి స్థానికుల ఉన్న లీడర్లు అందరూ కానీ, ఎన్టీపీసీ యాజమాన్యం కానీ పెద్దలు, బట్టి యజమానులు వాళ్ళు ఎన్నో వర్కులు చేసుకుంటారు కాబట్టి 20 సంవత్సరం ఇదే పోరాటం జరుగుతుంది. దీన్ని గమనించుకొని వాళ్ళు మాకు ట్రాన్స్పోర్టింగ్ అనేది ఈ చుట్టుపక్కల గోదావరి కానీ, మంచిర్యాల కానీ, పెద్దపల్లి కానీ, కరీంనగర్ కానీ, టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎక్కడైతే అసోసియేషన్ అనేది ఉన్నదో అక్కడ లోడింగ్ ఏ ఇండస్ట్రీలు ఉన్నా అక్కడ లోకల్ వాళ్ళకే ట్రాన్స్పోర్టింగ్ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ అసోసియేషన్లు ఉన్నాయో ఆ అసోసియేషన్ల పద్ధతిలో కూడా మాకు ఇక్కడ అదే పద్ధతి కలిగించి మాకు న్యాయం చేయాలని మేమందరం కలిసి గత 20 సంవత్సరాల మా పోరాటాన్ని దీన్ని ఇక ముందు కూడా దీన్ని ఎన్ని రోజులైనా ఈ టెంట్ను ఇట్నే నిరసన తెలుపుకుంటూ మా హక్కులు మేము సాధించుకున్నంత వరకు మేము దీన్ని ఇట్నే కొనసాగిస్తామని మీడియా ద్వారా తెలుపుకుంటూ స్థానికంగా ఉన్న ప్రతి ఒక్క నాయకులు మాకు సపోర్ట్ చేయాలని మేము మీడియా ద్వారా చెప్పుకోవడం జరుగుతుంది.